నమస్కారం, Om namo tips ఛానల్ కి స్వాగతం. మన కళ్లకు కనిపిస్తున్న ఈ శరీరం కేవలం మాంసపు ముద్ద, ఎముకల గూడు మాత్రమేనా, లేక దీని వెనుక మనం గమనించని ఒక అద్భుతమైన శక్తి సామ్రాజ్యం దాగ ఉందా? సాధారణంగా మనం అనారోగ్యం వస్తే రక్త పరీక్షలు చేయించుకుంటాం, స్కానింగ్లు తీయించుకుంటాం. అక్కడ మనకు నరాలు కనిపిస్తాయి, ధమనులు కనిపిస్తాయి, అవయవాలు కనిపిస్తాయి. కాని యోగశాస్త్రం ఒక అడుగు ముందు వేసి ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి కూడా అందని ఒక రహస్యాన్ని మనకు పరిచయం చేస్తుంది. అదే నాడులవ్యవస్థ. మన శరీరంలో పారేది కేవలం రక్తం మాత్రమే కాదు, అంతకంటే శక్తివంతమైన ప్రాణశక్తి ఒకటి నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రాణశక్తి ప్రవహించే మార్గాలనే మన పూర్వీకులు నాడులు అని పిలిచారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. నాడులు అంటే మనకు మెడికల్ బుక్స్లో కనిపించే నర్వ్స్ కావు, అవి భౌతికమైనవి. కాని నాడులు అనేవి సూక్ష్మమైనవి. ఒక రేడియో స్టేషన్ నుండి వచ్చే సిగ్నల్స్ మన కంటికి ఎలాగైతే కనిపించవో, మన శరీరంలో ప్రవహించే ఈ 72,000 శక్తి మార్గాలు కూడా కంటికి కనిపించవు. కాని అవి మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కదలికను, మీ ఆయుష్యును శాసిస్తున్నాయి. 72,000 ఈ సంఖ్య వినడానికి చాలా పెద్దదిగా అనిపించవచ్చు. కాని మన ప్రాచీన గ్రంథాలైన శివసంహిత, హటయోగ ప్రదీపికలో దీని గురించి చాలా స్పష్టమైన వివరణ ఉంది. మన నాభి కేంద్రం నుండి, అంటే బొడ్డు దగ్గర ఉండే కందము అనే భాగము నుండి ఈ నాడులన్నీ శాఖోపశాఖలుగా శరీరం మొత్తం విస్తరించి ఉంటాయి. మీరు ఒక చెట్టును ఊహించుకోండి. వేర్ల నుండి మొదలై చిన్న చిన్న కొమ్మల వరకు ఎలాగైతే చెట్టు విస్తరిస్తుందో, మన ప్రాణశక్తి కూడా ఈ 72,000 మార్గాల ద్వారా మన కాలిగోటి నుండి తల వెంట్రుకల వరకు ప్రవహిస్తుంది. అయితే ఈ ప్రవాహం గనుక ఆగిపోతే ఏమవుతుంది? ఒక కాలువలో నీరు ఆగిపోతే అక్కడ నాచు పేరుకోపోయి మురికిగా ఎలా మారుతుందో, మన శరీరంలోని నాడుల్లో ప్రాణశక్తి ప్రవాహం ఆగిపోతే అక్కడే అనారోగ్యం, అలసట, మానసిక ఆందోళన మొదలవుతాయి. అసలు ఈ 72,000 నాడులు ఎలా పనిచేస్తాయి? వాటిలో అతి ముఖ్యమైన ఆ మూడు రహస్య మార్గాలు ఏమిటి? ఇది తెలియాలంటే మనం ఈ శక్తి యంత్రం యొక్క లోతుల్లోకి వెళ్లాల్సిందే. 72,000 నాడులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ నియంత్రించే ప్రధాన మార్గాలు మూడు మాత్రమే. అవే ఇడ, పింగళ మరియు సుషుమ్న. ఈ మూడు నాడుల గురించి తెలుసుకోవడం అంటే మీలోపల ఉన్న సూర్య చంద్రుల గురించి తెలుసుకోవడమే. మన వెన్నుముకకు ఎడమ వైపున ఉండేది ఇడానాడి. దీనిని చంద్రనాడి అని కూడా అంటారు. ఇది మనలో చల్లదనాన్ని, సృజనాత్మకతను, భావోద్వేగాలను నియంత్రిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడు లేదా ఏదైనా అందమైన కావ్యాన్ని చదువుతున్నప్పుడు మీలో ఒక రకమైన సున్నితత్వం కనిపిస్తుంది. అది ఇడానాడి ప్రభావం.
దీనికి భిన్నంగా వెన్నుముకకు కుడివైపున ఉండేది పింగళానాడి. దీనిని సూర్యనాడి అంటారు. ఇది వేడికి, తార్కిక ఆలోచనలకు, శారీరక శక్తికి చిహ్నం. మీరు కష్టపడి పనిచేస్తున్నప్పుడు, ఆకలి వేస్తున్నప్పుడు లేదా కోపంగా ఉన్నప్పుడు మీలో సూర్యనాడి చురుగ్గా ఉంటుంది. ఈ రెండు నాడులు మన శరీరంలో పగలు రాత్రిలాగా సమతుల్యంగా ఉండాలి. ఒకవేళ ఇడానాడి ఎక్కువగా పనిచేస్తే మీరు అతిగా ఆలోచిస్తూ బద్ధకంలో మునిగిపోతారు. అదే పింగళానాడి ఎక్కువగా ఉంటే విపరీతమైన కోపం, ఆవేశం, బీపీ వంటి సమస్యలు వస్తాయి. కాని ఈ రెండింటి మధ్యలో ఒక అద్భుతమైన మార్గముంది. అదే సుషుమ్న నాడి. ఇది మన వెన్నుముక మధ్యలో ఉంటుంది. సాధారణ మనిషిలో ఈ నాడి మూసుకుపోయి ఉంటుంది. యోగులు, ధ్యానులు తమ సాధన ద్వారా ఈ సుషుమ్న నాడిని ఉత్తేజితం చేస్తారు. ఎప్పుడైతే ప్రాణశక్తి ఇడ మరియు పింగళా నాడులను దాటి సుషుమ్నలోకి ప్రవేశిస్తుందో అప్పుడు మనిషికి కాలంతో పని ఉండదు. ఆకలి దప్పులు తెలియవు. మనసు పరమానంద స్థితికి చేరుకుంటుంది. మరి ఈ 72,000 నాడుల నెట్వర్క్ ఈ మూడు ప్రధాన నాడులతో ఎలా ముడిపడి ఉంది? ప్రతి నాడి ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటుంది. మనం తీసుకునే శ్వాస కేవలం ఊపిరితిత్తుల్లోకి వెళ్లడం లేదు. అది ఈ నాడుల ద్వారా ప్రతి కణానికి ప్రాణాన్ని మోసుకెళ్తుంది. కాని దురదృష్టవశాత్తు మన ఆధునిక జీవనశైలి వల్ల, మనం తీసుకునే ఆహారం వల్ల, మన ఆలోచనల వల్ల ఈ నాడుల మార్గాల్లో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఈ అడ్డంకులే మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు మూల కారణం. అసలు ఈ అడ్డంకులు ఎందుకు వస్తాయి? అవి మనల్ని ఎలా పతనం చేస్తాయో ఇప్పుడు చూద్దాం. మనం ముందు చెప్పుకున్నట్టు నాడులు అనేవి శక్తి మార్గాలు. ఈ మార్గాల్లో ఎక్కడైనా అడ్డంకులు ఏర్పడితే దానిని యోగశాస్త్రంలో నాడి అశుద్ధి అంటారు. ఈ రోజుల్లో మనం చూస్తున్న చాలా రకాల మానసిక, శారీరక వ్యాధులకు మూలం ఇక్కడే ఉంది. మీరు ఎంత మంచి ఆహారం తిన్నా, ఎన్ని మందులు వాడినా మీ నాడులు శుద్ధిగా లేకపోతే ఆ ఫలితం మీ శరీరానికి అందదు. ఈ బ్లాక్స్ ఎలా ఏర్పడతాయి? దీనికి ప్రధాన కారణం మన ఆలోచన విధానం. విపరీతమైన కోపం వచ్చినప్పుడు మన శరీరంలో ఒక రకమైన విషపూరిత రసాయనాలు విడుదలవుతాయి. ఇవి మన సూక్ష్మ నాడులను కుచించుకుపోయేలా చేస్తాయి. అలాగే భయం మరియు ఆందోళన కలిగిస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా, భయం వేసినప్పుడు గుండె వేగంగా కొట్టుకుంటుంది, శ్వాస సరిగ్గా ఆడదు. దీని అర్థమేమిటంటే మీ ప్రాణశక్తి నాడుల్లో స్వేచ్ఛగా ప్రవహించలేక పోరాడుతుంది. నిరంతరంగా ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మన శక్తి అంతా మెదడులోని కొన్ని నాడులకే పరిమితమైపోతుంది. దీనివల్ల మిగిలిన శరీర భాగాలు శక్తిని కోల్పోయి బలహీన పడతాయి. అంతేకాదు, మన ఆహారపు అలవాట్లు కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తాయి.
ప్రాణం లేని ఆహారం తీసుకోవడం వల్ల నాడుల్లో మలినాలు పేరుకోపోతాయి. యోగశాస్త్రం ప్రకారం మీరు తీసుకునే శ్వాస అశుద్ధమైతే నాడులు అశుద్ధమవుతాయి. అంటే మనం చేసే అరకొర శ్వాస గాలిని పూర్తిగా లోపలికి తీసుకోకపోవడం వల్ల నాడుల చివరల వరకు ప్రాణం చేరదు. దీని ఫలితంగానే అకారణమైన అలసట, డిప్రెషన్, ఏ పనిమీద శ్రద్ధ లేకపోవడం, జీవితంలో స్పష్టత లోపించడం వంటివి జరుగుతాయి. చాలామంది అడుగుతుంటారు, నేను ఎంతో కష్టపడుతున్నాను, కాని నాకు విజయం దక్కడం లేదు ఎందుకు అని. దీనికి సమాధానం మీ నాడుల్లో ఉండవచ్చు. మీ సంకల్పశక్తి ఈ నాడుల ద్వారానే ప్రసరించాలి. మార్గం సరిగ్గా లేనప్పుడు ప్రయాణం ఎలా సాగుతుంది? అయితే కంగారు పడాల్సిన పనిలేదు. మన మహర్షులు ఈ నాడులను శుద్ధి చేసుకోవడానికి అద్భుతమైన మార్గాలను మనకు అందించారు. వేల సంవత్సరాల క్రితమే వారు కనుగొన్న ఆ టెక్నిక్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియో చివరిలో ఉన్నాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటివరకు మనం సమస్యల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. 72,000 నాడులను శుద్ధి చేసుకోవడం అంటే ఏదో అసాధ్యమైన పని కాదు. దీనికి కావాల్సింది కేవలం క్రమశిక్షణ మరియు సరైన సాధన. ఇందులో మొట్టమొదటిది మరియు అత్యంత శక్తివంతమైనది నాడిశుద్ధి ప్రాణాయామం. దీనినే మనం అనులోమ విలోమ ప్రాణాయామం అని కూడా అంటాం. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలిని పీల్చి కుడి ముక్కు రంధ్రం ద్వారా వదలడం, మళ్లీ కుడి ముక్కు ద్వారా పీల్చి ఎడమ ముక్కు ద్వారా వదలడం. ఇది వినడానికి సరళంగా అనిపించిన ఇది ఇడా మరియు పింగళా నాడులను సమతుల్యం చేస్తుంది. ఈ సాధన క్రమంగా చేసినప్పుడు మీ మెదడులోని రెండు భాగాలు సమన్వయంతో పనిచేస్తాయి. మీరు ప్రాణాయామం అంటే ఏమిటి, దానిని ఎలా చేయాలో తెలుసుకోవాలంటే మా ఛానల్లో ప్రాణాయామరహస్యం అనే వీడియో ఉంది. దానిని చూసి తెలుసుకోవచ్చు. ఆ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇప్పుడే చూడండి. రెండవది మౌనం. మనం మాట్లాడే ప్రతి మాటలోనూ ఎంతో శక్తి ఖర్చవుతుంది. అనవసరమైన మాటలు తగ్గించి రోజులో కనీసం కొంత సమయం మౌనంగా ఉంటే ఆ శక్తి తిరిగి నాడుల్లోకి వెళ్లి వాటిని రిపేర్ చేస్తుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం. సూర్యోదయానికి ముందు ప్రకృతిలో ఉండే ప్రాణశక్తి అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. ఆ సమయంలో చేసే చిన్నపాటి ధ్యానం కూడా వేల నాడులను ఒక్కసారిగా ఉత్తేజితం చేస్తుంది. మూడవ ముఖ్యమైన విషయం ప్రకృతితో మమేకం అవ్వడం. పచ్చని చెట్ల మధ్య నడవడం, సూర్యరశ్మిని తగలనివ్వడం, నేలమీద పడుకోవడం వంటివి మన నాడుల్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తిని బయటకు పంపేస్తాయి. యోగశాస్త్రం చెబుతున్న పరమసత్యమేమిటంటే యతా పిండే తథా బ్రహ్మాండే అంటే ఈ విశ్వంలో ఏముందో మీ శరీరంలో కూడా అదే ఉంది. మీరు మీ శరీరంలోని ఈ 72,000 ద్వారాలను తెరిస్తే మీరు విశ్వశక్తితో అనుసంధానం అవుతారు.
ముగింపులో ఒక మాట: మీ జీవితంలో మీరు ఎదుర్కొనే సమస్యలు, అనారోగ్యాలు కేవలం బయట కనిపించే లక్షణాలు మాత్రమే. వాటి మూలాలు మీ లోపల ఉన్న ఈ నాడుల్లోనే ఉన్నాయి. ఈ రహస్యాన్ని తెలుసుకోవడం అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడమే. 72,000 నాడులు అంటే 72,000 అవకాశాలు. మీ అంతరంగ శక్తిని మేలుకొలపండి. సంపూర్ణ ఆరోగ్యంతో, చైతన్యంతో జీవించండి. ఈ సమాచారం మీకు నచ్చితే మీ మిత్రులతో పంచుకోండి. ఈ నాడుల వ్యవస్థ గురించి, కుండలిని శక్తి గురించి మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. తదుపరి వీడియో కోసం వేచి ఉండండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.